అయ్యో అక్క, లోడింగ్ ఎందుకు వేస్తున్నావు అక్క? ఫ్యూజింగ్ ఉంది దానికి.
ఫ్యూజింగ్ వేస్తున్నా, ఫ్యూజింగ్లోనే లోడింగ్ రావాలి. డబల్ ఫ్యూజింగ్లో మనం లోడింగ్ ఎట్లా వేసుకుంటాం అక్క, అతుక్కుపోతుంది కదా అని చెప్పేసి అడుగుతున్నారు. సో అది చూపించాలి.
ఉమ్.
ఫస్ట్ మనం ఇలా రెడీ చేసుకుంటాం కదా, చేసుకుంటాం కదా చేసుకున్న తర్వాత ఇది ఇలా పెట్టుకొని కింద ఫ్యూజింగ్ లేయర్, ఫ్యూజింగ్ తర్వాత ఒరిజినల్ లేయర్.
పైపింగ్. ఉమ్. ఉమ్.
ఒరిజినల్ మన పైనకి ఉండాలి, అంటే కిందికి ఉల్టా సైడ్ ఉండాలి, పైకి సీదా సైడ్ ఉండాలి.
ఉమ్.
దానిపైనుంచి రివర్స్ సైడ్లో మనం చేసిన పైపింగ్ అనేది లోపలికి వెళ్ళాలి. రివర్స్ సైడ్లో హ్యాండ్ పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఫ్యూజింగ్ అనేది కరెక్ట్ కూర్చుందా లేదా చూసుకొని జస్ట్ సింపుల్ మనం రెగ్యులర్గా ఎలా బ్లౌజ్ కుట్టుకుంటామో అలానే, కాకపోతే ఈ త్రీ లేయర్స్ పైన కుట్టేసిన తర్వాత ఐరన్ చేసుకుంటే స్టిక్ అయిపోతుంది. ఫస్ట్ ఐరన్ చేయకుండా కుట్టేసిన తర్వాత ఐరన్ చేయాలి. ఈ కుట్టు మళ్ళీ ఇప్పేస్తాము, జస్ట్ మీకు చూపించడానికని గట్టిగా కుట్టేస్తున్నాము. చూడు ఇలా వచ్చేసింది. సేమ్ లోడింగ్ అయిపోతుంది. సేమ్ ఇంత నెక్ నెక్స్ కూడా హ్యాండ్స్ కూడా మొత్తం అన్నీ ఇదే ప్రాసెస్.